ప్రకృతికి సహజమైన కొన్ని నియమాలున్నాయి. మనిషి తనకు నిర్దేశించిన నియమాలను పాటిస్తాడో మానేస్తాడో కానీ ప్రకృతి మట్టుకు సాధారణంగా హద్దు మీరదు. చంద్రుడు రాత్రులు ప్రకాశిస్తాడు, సూర్యుడు పగలు ఎండ కాస్తాడు, మేఘాలు వర్షిస్తాయి, పక్షులు ఆకాశాన విహరిస్తాయి, ఆవులు పాలిస్తాయి, ఏళ్ళు నీళ్ళిస్తాయి, చెట్లు పళ్ళిస్తాయి. ఎంత క్రమశిక్షణ, ఎంత ఔదార్యం! మంచు చల్లగానే ఉంటుంది, నిప్పు వెచ్చగానే ఉంటుంది. వీటిలో మార్పులుండటానికి లేదు. అది ప్రకృతి. అట్లా ఉంటేనే అది ప్రకృతి. ఇక మనం ఉన్నాం. ప్రకృతిలోని కట్టుబాట్లు సహజంగా ఏర్పడ్డాయి. మన కట్టుబాట్లు మనం ఏర్పరచుకున్నవి కనుక ప్రకృతికున్నంత నిబద్ధత మనకు లేదు. అంతేకాదు, ప్రకృతిలోనూ మనం వేలు పెడుతున్నాం. గులాబీ ఎర్రగా ఉండటం ప్రకృతి లక్షణం. నీలంగా వాటిని పూయించటం మానవుని దురహంకారం, దుస్వాతంత్ర్యం. మనిషికి ఇప్పుడేదో ఆకారం ఉంది. రేపు ప్రొద్దున్న ఓ సైంటిస్టు కనే వ్యవస్థ స్త్రీలకు, పాలిచ్చే వ్యవస్థ పురుషులకు వచ్చే బ్రహ్మాండమైన పరిశోధన చేసి వీళ్ళ ఇష్టానిష్టాలతో ప్రమేయం లేకుండానే ఇది వాళ్లకు సంక్రమించే ఓ ప్రయోగం చేశాడు అనుకోండి, ఎట్లా ఉంటుంది? ఏ మీరు నీ పూలను నీలంగా పూయిస్తాను ఏమనుకోకు, అనుమతించు అని గులాబీని అడిగే చేశారా ఏమిటి? చెట్లను చేమలను అడిగే చేస్తున్నారా? చికిత్సలను, కృత్రిమోత్పత్తులను? అట్లాంటి స్థితి మానవ సమాజానికి రావడానికి ఎంతో సమయం పట్టదు. ఇంతకు పాప నీతికారుడు ప్రకృతిలో కొన్ని నియత ధర్మాలు త్రైకాలికాలుగా ఉంటాయంటూ ఉంటే, అయ్యో నాయనా కాలం మారింది, ఇంకా నియమాలతో ప్రపంచం నడుస్తోందనుకుంటున్నారా అని జాలిపడుతూ ఇంత దూరం వచ్చాం. కొన్ని కొన్ని చోట్లనే ఉంటాయంటున్నాడు. హిమవతి తిష్టత్యౌషధముదధౌ రత్నం విభావసౌ తేజః వైరమ సజ్జన హృదయే సజ్జన హృదయే క్షాంతి. హిమవంతం మీద ఓషధులుంటాయి, సముద్రంలో రత్నాలుంటాయి, సూర్యునిలో తేజస్సుంటుంది, అసత్పురుషుల హృదయాలలో వైరం ఉంటుంది, సజ్జన హృదయాల్లో క్షాంతి ఉంటుంది. హిమవంతం మీద ఓషధులుండటం ప్రఖ్యాతం. హనుమ సంజీవిని తేవటం నేటికీ చిత్రంగా మనకు కనవస్తూనే ఉంటుంది. సముద్రంలో రత్నాలుంటాయంటారు, దానికి రత్నాకరం అని పేరు కూడాను. క్షీరసాగరాన్ని మధించినప్పుడు రత్నాలు వచ్చేట, కానీ దేవతలు వాటితో తృప్తి పడక ఇంకా సముద్రాన్ని త్రచ్చినారు. తనిసిరే వేల్పులు దధిరత్నముల చేత అన్నారు. అందుకే ఇక సూర్యునిలో తేజస్సు కనపడేది ఒకరు చెప్పక్కర్లేదు. మనం చూసే తేజస్సు తేజస్సే కాదు అసలు.
వెనక సంపాతి రెక్కలు తెగి నిశాకరుని దయవల్ల బతికి రామకథ విని మాట సాయం వానరులకు చేసి మళ్ళీ రెక్కలు సంపాదించుకుంటాడు. సూర్య తేజ ప్రభావం అంతటిది చూడండి మరి. ఈ ఓషధులు, తేజస్సు, రత్నాలు మొదలైనవి ఆయా స్థలాల్లో ఉండటం ఎంత నియత ధర్మమో సాధువులలో క్షాంతి ఉండటం అంతే నియమం సుమండి. సజ్జనుడిలో క్షాంతి ఎంత నియతమో అసజ్జనులలో వైరం ఉండటం కూడా అంత నియతమే సుమండి. ఇది ఆగంతుకం కాదు, సహజం. అందుకే ఆ సహజత్వాన్ని గట్టిగా నిరూపించేందుకే దృష్టాంతాలన్నీ అట్లాంటివే ఇచ్చాడు. సూర్యుని తేజస్సు, హిమవంతునిలో ఓషధులు ఎప్పుడూ ఏదో కాలప్రభావం వల్ల ఏదో పరిమిత ప్రయోజనం కోసం వచ్చినవి కాదు, అవి అక్కడ సహజాలు. అట్లాగే అసజ్జనుల్లో వైరం, సజ్జనుల్లో క్షాంతి కూడా అంత సహజాలే సుమా అంటున్నాడు.